హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ముందుగా ఈ వీడియో చేయడానికి ఒక రీజన్ ఉందండి. ఎందుకంటే జనరల్గా నేను వీడియోస్ ముందుకు రాను. ఎందుకంటే గొప్ప గొప్ప యూట్యూబర్స్ లాగా నేను జ్ఞానానికి సంబంధించి నాలెడ్జ్ పరంగా ఏది వీడియోస్ చేయను. జస్ట్ ఎంటర్టైన్మెంట్, నా డైలీ రొటీన్, నాకు తెలిసిన విషయాలు, మీకు ఉపయోగపడే విషయాలు ఏమైనా ఉంటే నేను చెప్తాను అంతే. కానీ జనరల్గా నాకు వీడియోస్ పోస్ట్ చేయాలంటేనే నాకు భయం. ఎందుకంటే ఎక్కడ నెగటివ్ కామెంట్స్ వస్తుందంటే, ఒక వీడియో పోస్ట్ చేసినప్పుడు పాజిటివ్ నెగటివ్ రెండు కామెంట్స్ ఉంటాయి, దాన్ని రేర్ చేసి వీడియో పోస్ట్ చేయాలి. కానీ నాకు ఏదో రకంగా ఏదో నెగటివ్ కామెంట్ వస్తుంది, దాని మీద నేను స్ట్రెస్ వల్ల ఏదో భయపడిపోతాను. సో అవన్నీ జరుగుతాయి కాబట్టి మ్యాక్సిమం నేను కనపడను. కానీ ఈ వీడియో ఖచ్చితంగా కనపడి మీకు నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ని మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఖచ్చితంగా అది మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, అందుకే మీ ముందుకు వచ్చాను. దయచేసి నెగటివ్ కామెంట్ అయితే చేయకండి ప్లీజ్. ఈ విషయం మీ దాకా తీసుకురావడానికి కారణం ఏంటి అంటే దీని మీద నాలెడ్జ్ లేకపోవడం. ఇప్పుడు మన ఇంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే అది మన దాకా వచ్చేదాకా మనకు తెలియదు. వేరే వాళ్ళకి జరుగుతుంది అంటే పర్లేదులేండి మనకేంటి అయ్యో అంటాం అంతే. సో మనకు కూడా ఈ విషయం మీద కొంచెం అవేర్నెస్ ఉంటే బెటర్ అని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ముందుగా నన్ను ఇంత దూరం సపోర్ట్ చేసినందుకు నా యూట్యూబర్ ఫ్యామిలీ 499 అండి. 490 మెంబర్స్కి పేరు పేరున thanks అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మెయిన్గా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, రీసెంట్గా మా ఇంట్లో నేను ఒక పర్సన్ని కోల్పోయానండి, మా అమ్మని. ఆవిడని కోల్పోవడానికి రీజను అది మా మిస్టేకు, అది ఎలా జరిగింది అనేది మాకు తెలీదు. బట్ ఆ ఇన్సిడెంట్ ద్వారా ఇంకొక ఫ్యామిలీ అయినా జాగ్రత్త పడతారేమో అని చెప్పి ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మనం అంటే మన ఫ్యామిలీ, మన ఫ్యామిలీయే మన ధైర్యం. ఆ ఫ్యామిలీలో ఏ ఒక్క పర్సన్ మిస్ అయినా ఆ బాధ ఎవరూ తీర్చలేరండి. దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండాలన్నదే నా విన్నపం. ఏంటి అంటే, రీసెంట్గా మా అమ్మగారు, నేను ఇంట్లో చదివే టైంలో తనకి షుగర్ ఉందండి. షుగర్ ఉందనే విషయం మాకు తెలుసు, అప్పుడు ట్రీట్మెంట్ చేయించుకునే వాళ్ళం. మా అమ్మ లోకల్గా ఒక ఆయుర్వేదం మందులు, ఆ మెడిసిన్స్ అన్నీ యూస్ చేసి అది తగ్గింది అనుకున్నారు. సో అప్పుడు మాకు దాని మీద అంత అవేర్నెస్ లేకపోవడం వల్ల మేము కూడా అది తగ్గిపోయింది అనుకున్నాము. ఆ తర్వాత దేవుడి దయ వల్లనో ఎందుకో మా ఫ్యామిలీలో మేము ఎటువంటి రోగాలకు సంబంధించి హాస్పిటల్కి వెళ్ళలేదండి.
ఇంట్లోనే ట్రీట్మెంట్, చిన్న చిన్న జ్వరానికి కానీ టాబ్లెట్స్ కానీ, మేజర్ ఇష్యూస్ అయితే మాకేం అవ్వలేదు, అదొక్కటే జరిగింది. సో అది కూడా మేము మా అమ్మకి తగ్గిపోయిందని అనుకున్నాం. ఈవెన్ మా అమ్మగారు కూడా ఎప్పుడు నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఇది ఉంది అని ఎప్పుడూ చెప్పలేదు ఆవిడ. ఆవిడ చెప్పకపోవడం మూలాన ఓన్లీ జ్వరం వచ్చేది, జలుబు, ఇవి చిన్న చిన్న టాబ్లెట్స్ వేసుకొని మేము దాన్ని ముందుకెళ్ళిపోయే వాళ్ళం. తర్వాత తను కొంచెం ఓవర్ వెయిట్ వల్ల నడవడం కొంచెం స్లో అయిపోయారు. స్లో అయిపోవడం అంటే ఓవర్ వెయిట్ వల్ల తను నడవలేకపోతుంది అనుకునే వాళ్ళం. కానీ ఇది ఇష్యూ అని మాకు తెలియదు. ఏ రోజు ఆవిడ ఏ నొప్పి ఏ బాధ అని చెప్పేవారు కాదు, ఇంట్లోనే ఉండేవాళ్ళు. నా పెళ్లి టైంలో తప్ప తర్వాత మళ్ళీ మా అమ్మగారు ఇంట్లోంచి బయటికి రాలేదండి. ఆల్మోస్ట్ 10 years ఇంట్లోనే ఉన్నారు ఆవిడ. ఎప్పుడు ఏ ప్రాబ్లం ఇంట్లో ఇంట్లో తిరుగుతూ తన పనులు తను చేసుకునేవారు. అలా అనుకొని మేము కూడా ఇంకా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఫిజికల్గా ఆవిడ స్ట్రాంగ్ ఉండేవారు, ఫుడ్ కూడా చాలా బాగా తినేవాళ్ళు, అండ్ పడుకోవడం కూడా ప్రాపర్గా పడుకునేవాళ్ళు. ఎటువంటి ఇష్యూస్ లేకపోతుండే. అనుకోకుండా ఒకరోజు తను లాస్ట్ మేలో ఇంట్లోంచి గుమ్మం దాటుతుంటే గుమ్మం తగిలి కాలు తగిలి పడిపోయారండి కింద. కొంచెం ఓవర్ వెయిట్ వల్ల ఇక్కడ దెబ్బ తగిలిందండి, అండ్ ఇక్కడ లెగ్ యాంకిల్ దగ్గర దెబ్బ తగిలింది. సో అలా పడిపోయినప్పుడు ఇంకా ఆవిడ లేవలేకపోయారు, నొప్పి చాలా వచ్చి కింద కూర్చుని పోయారు, మంచం ఎక్కలేని పరిస్థితి, ఇక్కడ ఇక్కడ కాలుకి తగలడం మూలాన. సో తను మంచం మీద లేకుండా కిందే అన్నీ ఇంకా. సో నేను అప్పుడు ఊర్లో లేకపోకుండా ఊరు వెళ్ళాను, వేరే ఊరు వెళ్ళాను, మా అమ్మగారి దగ్గర లేను. మా అన్నయ్య మా డాడీ ఉండేవాళ్ళండి. వాళ్ళిద్దరు ఉన్నప్పుడు ఆ ఇష్యూ వాళ్ళకి అర్థం కాలేదు. మా అమ్మ కాలు పెద్ద నొప్పి అనేది కాదు, భుజం నొప్పి కొంచెం కిందే ఉండేది. భయం ఫస్ట్ తనకి భయం అండి, హాస్పిటల్ అంటే భయం. అది ఎలాంటి భయం అంటే ఎక్కడ మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ ఇంటికి రామేమో, ఈ ఇంట్లోనే పోవాలి అనే కాన్సెప్ట్ తనది. ఆ భయంతో మన నొప్పని చెప్పాలని చెప్పలేదు, కావాలని చెప్పలేదు, మాకు తెలియదు, వాళ్ళు గ్రహించలేదు. నేను వచ్చాక కాలు కొంచెం ఇన్ఫెక్షన్ అయింది, వేలాడుతుందని చెప్పి ఎక్స్రే తీద్దాము అని అనుకున్నాం వేరే వాళ్ళ సలహా మేరకి. ఎక్స్రే తీద్దామంటే మా మమ్మీ అనేది నేను ఇంట్లోంచి బయటికి రాను, నేను ఇంట్లోంచి బయటికి రాను, తీసుకెళ్తే నా శవాన్ని తీసుకెళ్ళండి అనేది. అలా కాదు అమ్మ అని కానీ కొన్ని మాటలు చెప్పి ధైర్యం చెప్పి ఎలాగో అలాగా ఎక్స్రే వాళ్ళని ఇంటికే తీసుకొచ్చానండి. ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఎక్స్రే తీశారు. ఆ ఎక్స్రే తీసిన వాళ్ళు కూడా చూసిన వెంటనే భయపడిపోయారండి. మా అమ్మ కాలు చూసిన వెంటనే. అప్పటికే దెబ్బ తగిలి 3 days అయిపోయింది.
3 డేస్ అవ్వడం మూలాన ఆ కాలుకి దెబ్బ ఇన్ఫెక్షన్ అయిపోయింది, కొంచెం మోకాలు కింద దాకా వచ్చింది. వాళ్ళు చూసి ఎక్స్రే తీసి యాంకిల్ దగ్గర బోన్ విరిగిపోయింది, మీకు ఆల్మోస్ట్ 10 lakhs పైనే అవుతుందండి. అంత బోన్ విరిగిపోయినా ఎందుకు అమ్మ నొప్పి అని చెప్పట్లేదు అని ఆ ఎక్స్రే తీసే వాళ్ళే షాక్ అయిపోయారు. మాకు తిప్పి చూస్తే ఒక 1 lakh rupees కూడా సేవింగ్స్ లేవండి. ఏం చేయాలో అర్థం కాదు. అమ్మని చూస్తే అలా వదిలిపెట్టలేము. ఏమైంది ఏమైందని ఆలోచిస్తూనే ఉన్నాం. తెలిసిన వాళ్ళ సలహాలు తీసుకోవడం, ఇంకే హాస్పిటల్ జాయిన్ చేస్తే బెటర్ అని సజెస్ట్ తీసుకున్నాము. సో లోకల్ ప్రైవేట్ హాస్పిటల్లో ఒకసారి చూపించాము, ఆరోగ్యశ్రీ అవుతుందేమో అని. లోకల్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆరోగ్యశ్రీ అవ్వలేదండి. కాకపోతే ఆయన డాక్టర్ చెక్ చేసి 4 మేజర్ సర్జరీస్ అవుతాయి, యాంకిల్ బోన్ మొత్తం విరిగిపోయింది, సో రాడ్ పెట్టి దాన్ని 4 సర్జరీస్ కింద చేయాలి, మీకు ఇది ఆరోగ్యశ్రీ కింద రాదు, యాంకిల్ దాకా ఉన్నది ఆరోగ్యశ్రీకి రాదు, పైన ఉన్నదైతే ఆరోగ్యశ్రీకి వస్తుంది అన్నారండి. ఇది ఎక్కడ ఆరోగ్యశ్రీ, మరి ఇది ఎవరికి ఉపయోగపడుతుందో నాకు అర్థం కాలేదు. ఏం చేయాలి? అమ్మని అలా అంబులెన్స్లో తీసుకెళ్ళాము, మళ్ళీ అలాగే ఇంటికి తీసుకొచ్చేసాము. నెక్స్ట్ సెకండ్ ఒపీనియన్ తీసుకుందామని చెప్పి తీసుకొచ్చాక ఇంటికి తీసుకొచ్చాము. ఆ తర్వాత ఆ ప్రైవేట్ హాస్పిటల్ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేసాము. సో ఇంకా తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ని వాళ్ళని అడిగాము ఏ ఏ హాస్పిటల్ అయితే బెటర్ అని. సో వాళ్ళు ఒక హాస్పిటల్ సజెస్ట్ చేశారు. ఆ హాస్పిటల్ నేమ్ మెన్షన్ చేస్తానండి, ఎందుకంటే అది మేము యూజ్ చేసుకోలేదు, బట్ వేరే వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను ఖచ్చితంగా మెన్షన్ చేయాలనుకుంటున్నాను. ఆ హాస్పిటల్ పేరు వచ్చేసి అరుంధతి హాస్పిటల్ అంటే అది దుండిగల్లో ఉంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నారు. మన ఈ దీనికి సంబంధించి ఏ ట్రీట్మెంట్ అయినా ఫ్రీయే, మేజర్ సర్జరీస్ కూడా ఫ్రీయే అన్నారు. కాకపోతే చిన్న చిన్న టెస్ట్లు అక్కడ లేని ఎక్విప్మెంట్ మాత్రం పేమెంట్ చేయాల్సి వస్తుందని అని చెప్పారు. సో దేనికైతే అమ్మని ముందు ఎలా అయినా కాపాడుకోవాలని చెప్పి ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్దామని మేము 108కి కాల్ చేసాము. కాల్ చేస్తే వాళ్ళు వచ్చారండి. వాళ్ళు వచ్చాక తీరా అంత డిసైడ్ అయ్యి మేము ఎలా అయినా మేము మొత్తం రెడీ అయ్యి ఇంకా అంబులెన్స్ ఎక్కేసాము, అమ్మని ఎక్కించేసాము. ముందు ఎక్కించిన తర్వాత డ్రైవర్ ఇంకా ఇష్యూ స్టార్ట్ చేశారు. ఏంటి అంటే మీరు అంత దూరం వెళ్తున్నారు, అంత దూరం వెళ్ళకండి, ఇక్కడ ఇంకా చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, సో మీకు ఎంత ట్రీట్మెంట్ చేసినా కానీ చాలా డబ్బులు తీసుకుంటారు, సో మళ్ళీ మీకు ఇక్కడ ఉన్న నార్మల్ లోకల్ హాస్పిటల్కి మీకు సజెస్ట్ చేస్తారు, అది ఎందుకు ఇక్కడ లోకల్లోనే చూసుకోండి అని అక్కడ సజెస్ట్ చేశారు. ఇదేంటి ఇలా అంటున్నారని చెప్పి ఒక 1 అవర్ మా బ్రెయిన్ వాష్ చేసేసారనమాట అంబులెన్స్ డ్రైవర్. అది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని. మేము ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఆల్రెడీ అమ్మ అంబులెన్స్లో ఉంది, ఇలాగా దేవుడా అని చెప్పి ఇంకా చివరాఖరిన వాళ్ళు ఒక హాస్పిటల్ సజెస్ట్ చేశారండి. ఇంకా మేము ఏం చేయలేని పరిస్థితి, మా దగ్గర అంత ఎఫోర్డ్ చేసే ఓపిక లేదు, అమ్మ దగ్గర ఏమో టైం లేదు. చాలా అప్పటికే 4 డేస్ అయిపోయింది, 4-5 డేస్ అయిపోయింది అమ్మది. ఇంకా లేట్ అయితే కాలుకి ఇన్ఫెక్షన్ ఎక్కువైపోతుంది అని చెప్పి మేము ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా హాస్పిటల్కి వెళ్ళామండి. నాకు తెలిసి ఈ హాస్పిటల్ నేను మెన్షన్ చేయకూడదేమో, చేస్తే మళ్ళీ ఇదంతా గొడవ అండి. అది నేను తర్వాత వీడియోలో చెప్తానండి ఆ హాస్పిటల్ది ఆ గోల అదంతా. తర్వాత ఇంకా అమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళాము, అక్కడ ట్రీట్మెంట్ చేశారు. ఒక 5 డేస్ మళ్ళీ అక్కడ 4-5 డేస్ అబ్జర్వేషన్లో ఉంచి అమ్మ ట్రీట్మెంట్ చేశారు. కానీ కాలు అప్పటికి చాలా ఇన్ఫెక్షన్ అయిందండి. ఇన్ఫెక్షన్ అయ్యి కాలు తీసేశారు. కాలు తీసేశారు అన్నా కానీ మా అమ్మ ధైర్యంగా ఇంకా ఆవిడ బతకాలని అనుకున్నారు, మేము కూడా బతుకుతుందని అనుకున్నాము. కానీ మా టైం బ్యాడేమోనండి, కేవలం ఒకటే ఒక ఇష్యూ అండి, ఆవిడ షుగర్. ఆవిడ షుగర్ వల్ల ఎప్పుడూ మేము ఆవిడ కానీ సరైన ట్యాబ్లెట్ కానీ ఏది కానీ చేయించలేదు కాబట్టి లోపల ఉన్న ఆర్గాన్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి. సో ఈ దెబ్బ వల్ల ఆవిడ ఈ ప్రాబ్లం అనేది బయటపడింది. సో నేను చెప్పేది ఏంటి అంటే, ఇంట్లో ఉన్న పెద్దవారు కానీ చిన్నపిల్లల దగ్గర నుంచి జనరల్ చెకప్ ఎవ్రీ 2 or 3 మంత్స్కైనా general checkup చేయించుకోండి. ఖచ్చితంగా మన ఫ్యామిలీలో ఒక పర్సన్ని మిస్ అయితే ఆ బాధ నరకం అండి, అది ఎవరు చెప్పలేరు, ఆ మనిషిని ఎవరు రీప్లేస్ చేయలేరు. అందులో అమ్మ మేజర్ మేజర్ రోల్ ఆవిడ. ఆవిడ లేకపోతే మనం ఉండలేమండి. ఈ ఆవిడని కాదు, ఇంట్లో ఏ పర్సన్ పోయినా మనం ఉండలేమండి, అది నాకు తెలిసింది. సో కాలు తీసేశారని చెప్పి తర్వాత ఇంటికి తెచ్చేసుకోవచ్చు అనుకున్నామండి. తర్వాత షుగర్కి సంబంధించి ఇంకా ట్రీట్మెంట్ చేసి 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 ఆ షుగర్ లెవెల్ డౌన్ చేసి కానీ సర్జరీ చేశారు. సర్జరీ చేశాక మోకాలు కింద దాకా లెగ్ తీసేశారండి, రైట్ లెగ్ తీసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే డిశ్చార్జ్ అన్నారు. డిశ్చార్జ్ అన్న టైంలో తనకి సడన్గా స్ట్రోక్ వచ్చిందండి, హార్ట్ స్ట్రోక్. అప్పుడు ఇంకా డాక్టర్స్ చెప్పేశారు, ఆవిడకి షుగరు ఇన్ని ఇయర్స్ నుంచి ఉండడం మూలాన ఆర్గన్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి, ఇప్పటికి మేము చేసేది ఏం లేదు, ఇన్ని రోజులు ట్రీట్మెంట్ చేయించుకోకపోవడమే మేజర్ ప్రాబ్లం అయిపోయింది, లోపల ఆర్గన్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి, మీరు ఎంత ట్రీట్మెంట్ చేయించినా ఎక్కడికి తీసుకెళ్ళినా ఇదే పరిస్థితి, మ్యాక్సిమం ఒక 15 days, 10 days, 4 days అంతే ఆవిడ, ఇంకంతమించి మనం ఏం చేయలేము, ఏం చేయడానికి సోర్స్ లేదు అని చెప్పేశారు. అలా అనగానే మేము లిటరల్లీ ఏం చేయాలో అర్థం కాలేదండి. చాలా ట్రై చేస్తారు వాళ్ళు కూడా, చేయలేదని కాదు చేశారు, కానీ అదొక రకం. అది నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా చెప్తానండి ఏం జరిగింది, ఎలా ఫేస్ చేసాం, ఎన్ని బాధలు పడ్డాం ఆ హాస్పిటల్లో. జస్ట్ కాలు ఒకటి బాగు చేసుకుందామని తీసుకెళ్ళిన మా మమ్మీని కనీసం ఇంటికి కూడా తీసుకురాలేదు, దహన సంస్కారాలు కూడా బయట చేయాల్సి వచ్చింది. సో అలాంటి టైంలో మేము ఇంకా మా చేతుల్లో ఏం లేదండి, ఆవిడకి చెప్పలేం. రోజు లోపల లోపల ఆవిడ క్షీణించిపోతూనే ఉన్నారు. వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఆవిడ సపోర్ట్ చేయలేకపోయారు. తర్వాత లైక్ ఫైనలీ ఇంకా ట్రీట్మెంట్ ఎంత చేసినా యూజ్ అవ్వలేదండి. ఓ రోజు స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వచ్చినప్పుడు మా అన్నయ్య అక్కడే ఉన్నారు. అందరినీ డాక్టర్లను అలర్ట్ చేశారు, సిపిఆర్ చేసి బతికిచ్చారండి. కానీ ఇంకా నెక్స్ట్ డే ఇంకా నైట్ నిద్రలోనే పోయారు ఆవిడ హాస్పిటల్లోనే. ఏం ఆర్భాటం లేదు. ఇంకా పోయే ముందు స్ట్రోకే వచ్చిందేమో మరి నిద్రలోనే వచ్చినట్టుంది. అప్పుడు ఆవిడ పడుకుంది అనుకున్నాము, కానీ నిద్రలోనే పోయారు. ఫైనల్గా ఇంకా మా అమ్మగారు మాకు లేకుండా అయిపోయిందండి. ఇదంతా కేవలం షుగర్ అండి. షుగర్ వల్ల ఆవిడ ఎన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేశారు. ఉన్నన్ని రోజులు చాలా బాగున్నారండి, అదేం బాధ భయం నొప్పి ఏం లేదు. వన్స్ ఆవిడ పోయాక ఆవిడ లోపల అంతా డ్యామేజ్ అయిందని, ఆవిడ అంతా సఫర్ అయ్యారని మాకు తెలిసింది. దయచేసి మీరు మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే రెగ్యులర్గా చెకప్ చేయించండి. షుగర్ టెస్ట్ కానీ, నార్మల్ చెకప్ కానీ, బ్లడ్ చెకప్ కానీ జస్ట్ 200 500 బిలోనే ఉంటుంది. ఖచ్చితంగా చెకప్ చేయించండి. మనిషి పోతే మనం ఏం చేయలేమంటే పోయే ముందే అన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే మంచిదని నా ఒపీనియన్. ఇంకా మా అమ్మగారు ఎలా ఫేస్ చేశారు, ఈ ప్రాబ్లం ఏంటి, ఎలా వచ్చింది, ఎక్కడ చేయించుకున్నామని నేను తర్వాత వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఉంటే ఖచ్చితంగా మీరు జనరల్ చెకప్ చేయించుకోండి, నిర్లక్ష్యం చేయకండి ప్లీజ్.